అవినీతిపై విచారణ చేయిస్తా, ప్రజాసొమ్ము తిన్నవారి నుంచి కక్కిస్తా. కౌన్సిల్ సమావేశాల్లో ఎమ్మెల్యే దగ్గుపాటి స్ట్రాంగ్ రియాక్షన్. అవినీతిపై ఖచ్చితంగా విచారణ జరుగుతుందన్న ఎమ్మెల్యే దగ్గుపాటి, ఎవరెవరు ప్రజాసొమ్ము తిన్నారో అని బయటకు తీస్తానంటూ కౌంటర్. డంపింగ్ యార్డ్, కుక్కల ఆపరేషన్ల అవినీతిపై మున్సిపల్ కౌన్సిల్లో వాడి వేడి చర్చ. కార్పొరేటర్లు లేవనెత్తిన సమస్యల్ని పరిష్కరిస్తామని ఎమ్మెల్యే హామీ. అక్టోబర్ రెండు నాటికి డంపింగ్ యార్డ్లో టన్ను చెత్త కూడా ఉండదు. త్వరలోనే అండర్ గ్రౌండ్ డ్రైనేజీ మంజూరవుతుందన్న ఎమ్మెల్యే దగ్గుపాటి. ఎనభై ఎనిమిది కోట్ల మరువవంక, నడిమి వంకలకు ప్రొటెక్షన్ వాల్ పనులు చేస్తామన్న దగ్గుపాటి. నాలుగేళ్లలో చేయని పనుల్ని ఎనిమిది నెలల కాలంలోనే చేసి చూపించాం. నలభై కోట్లతో రోడ్లు, డ్రైనేజీలు నిర్మించబోతున్నాం. వచ్చే నెల మొదటి వారంలోనే పనులు ప్రారంభిస్తామన్న ఎమ్మెల్యే దగ్గుపాటి ప్రసాద్.
ప్రారంభిస్తారని కౌన్సిల్ తెలియజేస్తున్నాను.
గౌరవ ఇంకా ఇక్కడికి విచ్చేసిన అందరు కార్పొరేటర్స్కి, మీడియా వారికి అందరికీ నమస్కారం. నా పేరు బాలశ్రీ. ముందుకు వెళ్ళడం జరుగుతుంది అభివృద్ధి వైపు కానీ. ఇదే సందర్భంలో మనకి కౌన్సిల్ హాల్ చాలా
ఆర్థిక సంవత్సరమునకు బడ్జెట్ అంచనాలను తయారు చేసి స్టాండింగ్ కమిటీ వారి తీర్మానము సీరియస్ ఆమోదం కొరకు కౌన్సిల్ వారికి నివేదిస్తూ తీర్మానించి ఉన్నారు. కావున సదరు తీర్మానం ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరం సవరించబడిన బడ్జెట్ అంచనాలను మరియు రెండు వేల ఇరవై ఐదు.
చూసి మాట్లాడండి. ఏంటి ఊరికే ఆరోపణ చేస్తే మాట్లాడండి, ఆరోపణ చేసి మాట్లాడద్దండి.
ఎట్లా చేశారు? ఎట్లా చేశారు మీరు?
మీరు ఆరోపణ చేసి మాట్లాడద్దండి.
గౌరవ కమిషనర్ అడగండి, గౌరవ కమిషనర్ అడగండి.
ఏమైనా విచారణ చేసి మాట్లాడితే మీరు ఆరోపణలు మీరు మాట్లాడండి, మాట్లాడండి, మీరు ఏమైనా చూసి మాట్లాడండి, ఆరోపణలు చేయొద్దండి.
దానికి వర్క్ దానికి వర్క్ ఆర్డర్ ఉందా? దానికి వర్క్ ఆర్డర్ ఉందా? వర్క్ ఆర్డర్ ఉందా దానికి? మీరు చెప్పాలా కమిషనర్ గారు?
మాట్లాడినా ఊరికే మాటలు మాట్లాడండి. మేము మాట్లాడితే
మీరు చెప్పాలా? నలభై ఐదు లక్షల రూపాయలు వర్క్ ఆర్డర్ ఉందా దానికి? నలభై ఐదు లక్షల రూపాయలు వర్క్ ఆర్డర్ ఉందా? అయినా పద్నాలుగు లక్షల రూపాయలు పేమెంట్ చేయించారు.
ఎక్కడైతే డంపింగ్ యార్డ్ ఉందో అక్కడే మనము ఆపరేషన్స్ థియేటర్స్తో పాటు ఇన్ఫ్రాస్ట్రక్చర్ కావాలి. ఏదైనా కుక్కకు ఆపరేషన్ చేసినా ఖచ్చితంగా మేల్ ఫిమేల్ ఆపరేషన్స్ ఎలా ఉంటాయంటే ఐదు రోజుల పాటు దాన్ని మనం ఎలా అయితే ఆపరేషన్ అయిన తర్వాత రెస్ట్ పీరియడ్ ఉంటుందో వాటిని అక్కడే ఉండి సంరక్షించే ఏరియా ఏదైతే ఉందో ఆ ఇన్ఫ్రాస్ట్రక్చర్కి సంబంధించి.
డబ్బులు వర్క్ చేయకుండా డబ్బులు డ్రా చేసి చేశారు. అది లోపాలు కాదు, లోపాలు కాదు.
ఒక్క నిమిషం కమిషనర్ గారు, గతంలో మే కూటమి ప్రభుత్వంలోనే మే మేఘ స్వరూప్ గారు ఉన్నారు, ఆయనే చేసినారు, ఆయన చూసి ఇమ్మనండి.
ఎక్కడన్నా మీకు విట్నెస్ చూపించండి, ఎక్కడన్నా విట్నెస్ చూపించండి. మీరు ఎక్కడైనా జరిగినట్లు విట్నెస్ చూపించండి.
ఊరికే ఆరోపణలు చేస్తే మేము ఏమన్నా కానీ విచారణ చేసి మాట్లాడుతున్నారు.
ఎక్కడైనా విట్నెస్ చూపించండి మీరు జరిగినట్ల. కుక్కలు సీసీ కెమెరాల ఆధ్వర్యంలో చేయాలా?
విచారణ చేసిన తర్వాత మాట్లాడాలా?
ఒక కానీ ఒక్క ఆపరేషన్ కానీ ఒక్క ఆపరేషన్ కానీ సీసీ కెమెరా లేదు, పద్ధతి ప్రకారం లేదు, పద్ధతి ప్రకారం లేదు.
ఆయన కూడా మాట్లాడు. ఎమ్మెల్యే గారు, మీరు ఇలా మాట్లాడితే ఒప్పుకోం మేము. మీరు ఊరికే
అసలు వర్క్ ఆర్డర్ లేకుండా వర్క్ చేశారు.
మీ గత ఉన్నారు, ఆయన కూడా మీరు ఎంక్వైరీ చేస్తే మాట్లాడాలి.
కేవలం కేవలం డబ్బులు డ్రా చేసుకున్నారు, వర్క్ చేసింది లేదు లేదు.
ఆరోపణలు చేస్తే ఆరోపణలు చేస్తే మాత్రం మేము మేము ఆయన ఆరోపణలు చేస్తున్నారు ఊరికే.
సీసీ కెమెరాల ఆధ్వర్యంలో చేయాలా? కేవలం అడ్డం పెట్టేసుకొని డబ్బులు డ్రా చేసుకొని తిన్నారు.
ఆరోపణలు చేస్తున్నారు.
నలభై ఐదు లక్షల రూపాయలు.
రివ్యూ మీటింగ్ జరిగినప్పుడు ఆ రోజు దాన్ని ఖండించి అసలు మీరు ఎన్ని కుక్కలకి చేశారు, దాన్ని ప్రూఫ్ చూపించండి, ఈ చెక్ చెయ్యొద్దండి అని మేము పర్సనల్ గా చెప్పడం జరిగింది. ఆ తర్వాత చెక్ చేయడానికి ఏం ప్రెషర్స్ వచ్చాయి, ఎవరు ప్రెషర్ చేస్తే ఆ చెక్ చేయాల్సి వచ్చింది, ఖచ్చితంగా వివరణ ఇవ్వండి. ఎందుకంటే కుక్కల
వాళ్ళంతా వచ్చారు. వచ్చిన తర్వాత వాళ్ళు ఏం చెప్పారు? ఆ రోజు సైఫుల్లా కూడా ఆ రోజు అక్కడ ఉన్నాడు. మాకు ఏ రకమైన
ఎంక్వైరీ జరుగుతూ ఉంది. బయట ఎవరైతే దీంట్లో అవినీతి ఆరోపణలు ఉన్నాయో వాళ్ళని ఖచ్చితంగా బయట తీస్తే ఎంతైతే అమౌంట్ రూపాయలతో షెడ్ కట్టి వచ్చారు. మూడు వేల ఐదు వందల రూపాయలు ఎస్టిమేషన్ ఎట్లా ఇప్పిస్తారు?
మా కార్పొరేషన్ బడ్జెట్ సమావేశాలు జరిగిన జరిగి జరగడం జరిగింది. దీనిలో దాదాపు నూట నూట ముప్పై ఐదు కోట్లతో ఈ బడ్జెట్ని ఆమోదించడం జరిగింది. ముఖ్యంగా మా ఎన్డీఏ గవర్నమెంట్ ఏర్పడిన తర్వాత ఈ ఎనిమిది నెలల కాలంలోనే గత నాలుగైదులో ఏవైతే వర్కులు పెండింగ్ ఉన్నాయో అవన్నీ కంప్లీట్ చేయడం జరిగింది. ముఖ్యంగా రుద్రంపేట రుద్రంపేట రోడ్ అయితే ఏమి, అలాగే ఇక్కడ శ్రీనగర్ కాలనీ రామ్నగర్ ఎక్స్టెన్షన్లో ఎయిటీ ఫీట్ రోడ్ అయితే ఏమి, ఇవే కాకుండా అనంతపురం నగరంలో మొత్తం గత నాలుగేళ్ళలో ఎక్కడ కానీ ఒక తట్టెడు మట్టేసిన దాఖలాలు లేవు. ఏవైతే గుంతలు ఏర్పడినాయో ఆ గుంతలు మొత్తం ఈ ఎనిమిది నెలల కాలంలో మొత్తం పూడ్చడం జరిగింది. అలాగే ఇక్కడైతే ఏవైతే ముఖ్యంగా సమస్యలు ఉన్నాయో డంపింగ్ యార్డ్ అయితే ఏమి, అలాగే కుక్కల బెడదైతే కుక్కల బెడదైతే ఏమి, అలాగే ఆవుల బెడదైతే ఏమి, ఇవన్నీ ఈరోజు కౌన్సిల్ దృష్టికి తీసుకొని రావడం జరిగింది. అవన్నీ వీలైనంత తొందరలోనే ముఖ్యంగా డంపింగ్ యార్డు మా ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు క్లియర్గా చెప్పడం జరిగింది. అక్టోబర్ రెండవ తేదీ లోపల ఎక్కడే కానీ ఒక చిన్న చెత్త కానీ ఒక టన్ను చెత్త కానీ ఎక్కడ కానీ ఉండకూడదని చెప్పేసి క్లియర్గా ఇన్స్ట్రక్షన్ జరిగింది. దానిలో భాగంగా గత వారంలో టెండర్లు కానీ పిలవడం జరిగింది. వచ్చే ఏప్రిల్ నుంచి టెండర్లు అయిపోయిన తర్వాత ఈ వర్గాన్ని మొదలుపెట్టేసి అనంతపూర్లో డంపింగ్ యార్డ్ ఏదైతే ఉందో అది కానీ క్లీన్ చేస్తామని చెప్పేసి తెలియజేయడం జరుగుతూ ఉంది. ఇవే కాకుండా ముఖ్యంగా మరొక సైడ్ వాల్స్ అవి కానీ ఆల్మోస్ట్ అలా ఎనభై ఎనిమిది కోట్లతో టెండర్లు ప్రాసెస్లోకి వస్తున్నాయి. అవి కానీ వీలైనంత తొందరగా కంప్లీట్ చేసేసి వచ్చే వర్షాకాలం కల్లా ఈ ఈ ప్రక్రియ పూర్తి అవుతుందని చెప్పేసి తెలియజేయడం జరుగుతుంది. ఎందుకంటే వర్షాకాలంలో వస్తే సోమనాథ్ నగర్, రజక్ నగర్ అవన్నీ మనం గతంలో చూసాం, ఇవన్నీ కాలనీలు మునిగిపోయే పరిస్థితి. ఈసారి అలాంటి పరిస్థితి రాకోకుండా అది కానీ కంప్లీట్ చేస్తామని చెప్పి తెలియజేయడం జరుగుతుంది. ఇవే కాకుండా అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ని కానీ డిపిఆర్ దాదాపు ఏడు వందల యాభై కోట్లతో ప్రపోజల్స్ పెట్టడం జరిగింది. అది కానీ వీలైనంత తొందరగా మా ముఖ్యమంత్రి వర్యులు గతంలో ఇక్కడికి వచ్చినప్పుడు మా తెలుగుదేశం ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఖచ్చితంగా అనంతపూర్కి ఎన్డీఏ ఇది అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఇస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. దానిలో భాగంగా భాగంగానే డిపిఆర్లు కానీ ప్రిపేర్ చేయించడం జరిగింది. ఇవి కానీ వీలైనంత తొందరలో అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కానీ కంప్లీట్ చేయించేసి, ఇవే కాకుండా ఇక్కడ గత నాలుగేళ్లలో పార్కులు అయితే ఏమి, తర్వాత అండర్ డ్రైనేజ్ కాలువలు అయితే ఏమి, ఎక్కడే కానీ ఒక చిన్న వర్క్ కానీ చేసిన దాఖలాలు లేవు. ఎందుకంటే పార్కులు వెళ్తే ఎక్కడికి పోయినా కానీ అక్కడ రిపేర్లు ఉన్నాయి, ఇక్కడ రిపేర్లు ఉన్నాయి, కనీసం ఎక్కడే కానీ నాలుగేళ్ళలో మెయింటెనెన్స్ చేసిన దాఖలాలు లేవు. అవి కానీ ఈ కౌన్సిల్లో మా దృష్టికి రావడం జరిగింది. అవి కానీ వీలైన తొందరగా పార్కులు ఇవన్నీ కంప్లీట్ చేసేసి, ఇవే కాకుండా అనంతపురంలో ముఖ్యంగా డ్రైనేజ్ సమస్య ఉంది. అవి కానీ వీలైన తొందరగా ఆల్రెడీ నలభై కోట్లతో డ్రైనేజీలు అయితే ఏమి, తర్వాత రోడ్లు అయితే ఏమి నలభై కోట్లతో టెండర్లు పిలవడం జరిగింది. అవి కానీ వచ్చే నెల ఫస్ట్ నుంచి వర్కులు మొదలు పెడతానని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.